వారికి, పత్రిక వారికి అండ్ పత్రిక ఫోటోగ్రాఫర్స్ అండ్ వశిష్ఠ సినిమా ప్రారంభోత్సవ వేడుకలో పాల్గొన్న అందరికీ శుభాకాంక్షలు. సినిమా టైటిల్ చూస్తేనే ఒక వైబ్రేషన్ ఉంది, వశిష్ఠ. Congratulation, so great. అది హరీష్ చావా మంచి డిసిషన్. పోస్టర్ చూడగానే ఒక పాజిటివ్ వైబ్రేషన్, ఒక హనుమాన్ లాగా ఒక బ్లాక్ బస్టర్ కొడుతుంది అనే థాట్స్ వచ్చేలాగా పోస్టర్ డిజైన్ చేశారు. గ్రేట్. హనుమాన్ ఉన్న ఏ పోస్టర్ అయినా హిట్టే. ఎప్పటి నుంచి చూసుకున్నా కూడా హనుమాన్ తోటి మీరు తీసుకున్న డిసిషన్ నిర్మాత గారికి డబ్బులు వచ్చే సినిమా అని నా ఉద్దేశం. ఎందుకంటే వీళ్ళ కాంబినేషన్లో గతంలో కూడా మనం వాళ్ళతో ఉన్నాం, ఆశీర్వదించాం. ఇప్పుడు ఒక మెట్టు ఇంకా, అంటే టెక్నికల్గా మంచి నాలెడ్జ్ ఉంది, నిర్మాత ఒక ప్యాషన్ ఉంది. డెఫినెట్గా ఈ సినిమా మంచి హిట్ అవుతుంది. ఈరోజు ప్రారంభంలో మా బాక్స్ ఆఫీస్ రమేష్ గారు పబ్లిసిటీ పిఆర్ఓగా ఉండి ఆహ్వానించడం స్పాట్లో ఎప్పుడో ఒక గంట ముందే చెప్పారు. సో నిజంగా ఇంత స్పీడ్గా జరిగినా కూడా అద్భుతంగా జరిగింది. ఈరోజు ఈ సినిమా ప్రారంభోత్సవం నుండి అవిఘ్నాలతో ఏ ఇబ్బంది లేకుండా షెడ్యూల్ చేసుకొని మళ్ళీ త్వరలోనే ఆడియో ఫంక్షన్ చేసుకొని సినిమాని హిట్ చేద్దామని మంచి టీం ఉంది అంతా కూడా. సో నిర్మాత ముఖం మీద ఎంత వెలుగు నవ్వు ఉంటే ఆ సినిమా అంత హిట్ అవుతుంది. సో మీరు మంచి నవ్వుతో ఈ సినిమాని ప్రారంభించారు. సో దీంట్లో మా బ్రదర్ నాగబాల సురేష్ గారు ఈరోజు క్లాపు నాతో స్క్రిప్ట్ అందించడం జరిగింది. మరి మీకు నా చేతుల నుండి స్క్రిప్ట్ అందినందుకు మీకు డెఫినెట్గా ఎప్పుడు ఇబ్బంది లేకుండా ఇంకా డైలాగులు కొద్దిగా అటు ఇటున్నా అది మంచి కావాలని, ఇంకా అద్భుతం జరగాలని మీకు ఆశీర్వదిస్తూ మీకు ఆల్ the best చెప్తూ thank you very much. నమస్కార్, బాబాయ్.